Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. జ్యోతి ఇంట్లో ఆదిత్య ఆనందీలని అవమానిస్తున్న జీవన చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన సునంద. అసలు ఏం జరిగింది? సునంద జ్యోతి ఇంటికి రావడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనందిని సర్ప్రైజ్ చేసి సింహాద్రి ఇంటికి భోజనానికి తీసుకెళ్తాడు. అది చూసి ఆనంది అయితే చాలా ఎగ్జైట్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆదిత్య తన గురించి ఇంతలా ఆలోచించడం చూసి ఆనంది మురిసిపోతుంది. ఆదిత్య ఆనంది ఇద్దరు ఇంటికి వచ్చినందుకు సింహాద్రి పద్మమ్మ చాలా మురిసిపోతూ ఉంటారు. కూతురు అల్లుణ్ణి అలా చూసుకొని వాళ్ళైతే చాలా సంతోషంగా ఉంటారు. అందరూ భోజనాలు చేసిన తర్వాత ఆదిత్య ఒంటరిగా ఒక చోట ఉంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి, చాలా thanks Aditya గారు, మీరు నా కోసం ఇంతలా ఆలోచించి ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. చూడుర్రి, మా అమ్మ నాయన మనం వచ్చినందుకు ఎంత మురిసిపోతుర్రో అని ఆనంది చెప్తూ ఇక వెంటనే, కానీ ఒక్కటే బాధ ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడు ఆదిత్య, ఏంటి ఆనంది, అమ్మ గురించేనా అని అడిగితే అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు, అత్తయ్య గారు చాలా రోజుల తర్వాత అందరం కలిసి హ్యాపీగా బయటికి వెళ్దామన్నారు. ఇక్కడ అమ్మ నాయన సంతోషంగా ఉండరు అని హ్యాపీగా ఉండాలో లేక అక్కడ అత్తయ్య ఫీల్ అవుతుంది అని బాధపడాలో నాకేం అర్థం కావట్లే అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, చూడానంది, నాకు తెలుసు నువ్వు ఇలాగే బాధపడతావని, అందుకే అమ్మని అడిగి పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏంటి ఆదిత్య గారు, మనం ఇక్కడికి వస్తున్నామని అత్తయ్య గారికి ముందే తెలుసా అని అంటే అప్పుడు ఆదిత్య, అవును ఆనంది, అమ్మని కన్విన్స్ చేశాను. అమ్మ ఇన్ని రోజులు నా సంతోషం గురించే కాదు, ఇప్పుడు నీ సంతోషం గురించి కూడా ఆలోచిస్తుంది. అందుకే ఆ ప్రోగ్రాం వేరే రోజు పెట్టుకోవాలని చెప్పింది అని ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య తన గురించి అంతలా ఆలోచించడం చూసి ఆనంది అయితే చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జ్యోతి సూర్య ఇద్దరూ వస్తారు. వాళ్ళక్కడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతూ జ్యోతమ్మ, సూర్యబాబు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా ఆత్మీయంగా మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు కూడా కుట్టిని చూసి చాలా సంతోషపడుతూ కుట్టి ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత నీ మొహంలో ఆనందాన్ని చూస్తున్నాను కుట్టి అని జ్యోతి అడుగుతుంది. అప్పుడు ఆనంది, అవునా, అవును జ్యోతమ్మ, చాలా రోజుల తర్వాత గియాల మా అమ్మ నాయనలతో నేను ఆదిత్య గారు కలిసి సంతోషంగా ఉన్నాం అని ఆనంది అంటుంది. ఇక వాళ్ళు అక్కడికి రావడం చూసి ఆదిత్య మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. కానీ జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఆదిత్యాన్ని పలకరించి ఎలా ఉన్నారు ఆదిత్య, మీ అమ్మగారు ఎలా ఉన్నారు అని పలకరిస్తారు. వాళ్ళు పలకరించినందుకు ఆదిత్య కూడా మేము బాగానే ఉన్నాం అని సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోతి సూర్య ఆనందిలు మాట్లాడుకున్న తర్వాత ఇక జ్యోతి, కుట్టి నిన్నొక విషయం అడగడానికి వచ్చాను, కాదనొద్దు అని అంటుంది. అప్పుడు ఆనంది, ఏంది జ్యోతమ్మ ఏంటో చెప్పు అని అడిగితే అప్పుడు జ్యోతి, ఏం లేదు కుట్టి, నువ్వు మా ఇంటి ఆడపడుచు లాంటి దానివి, అందుకే రేపు ఉదయం నువ్వు ఆదిత్య ఇద్దరు మా ఇంటికి రండి, మేము కూడా మా ఇంటి ఆడపడుచుకి మర్యాదలు చేసుకోవాలని ఉంటుంది కదా అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. అది కాదు జ్యోతమ్మ, ఆదిత్య గారు ఏమంటారు అని అంటుంది. అప్పుడు సూర్య, చూడానంది, నీ కోసం ఆదిత్య ఏమైనా చేస్తాడు అని మొన్న కోర్టులో నాకు అర్థమైంది, లేకపోతే నీ సంతోషం కోసం, కేవలం నీ సంతోషం కోసమే ఆ బస్తీ వాళ్ళకి అంత మంచి ఆఫర్ చేశారు ఆదిత్య. అంత గొప్ప మనసున్న ఆదిత్య నువ్వు అడిగితే కాదనరానంది, ఎలాగైనా ఆదిత్యని ఒప్పించి రేపిద్దరూ మా ఇంటికి రండి అని సూర్య అంటాడు. ఇక జ్యోతి, ఆనంది నువ్వే ఎలాగైనా ఆదిత్యని ఒప్పించి తీసుకురా అని చెప్పి ఇక జ్యోతి పదండి మనకి చాలా పనులుంటాయి అని జ్యోతి సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, గీ అమ్మా నాయనలనైతే చాలా సంతోషపెట్టాను, ఇప్పుడు నన్ను కన్న సొంత అమ్మా నాన్నల్ని కూడా సంతోషపెట్టాలి, కానీ దీనికి ఆదిత్య గారు ఒప్పుకుంటారా? అసలే జ్యోతమ్మన్న సూర్యబాబన్న ఆదిత్య గారికి చాలా కోపం కదా అని ఆనంది అనుకుంటుంది. ఇక ఎలాగైనా ఆదిత్యని అడగాలి అని ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య గారు మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అంటుంది. అప్పుడు ఆదిత్య, ఏంటి ఆనంది ఇంకా నా పర్మిషన్ తీసుకోవాలా, ఏంటో చెప్పు అని అడిగితే అప్పుడు ఆనంది, ఆదిత్య గారు నాకు మా అమ్మా నాయనలు ఎట్లనో జ్యోతమ్మ సూర్యబాబులు కూడా నాకు కన్న తల్లిదండ్రులతో సమానం. ఈరోజు జ్యోతమ్మ వచ్చి మన ఇద్దరిని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పారు, వెళ్దాం ఆదిత్య గారు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది, ఆ ఇల్లంటే ఆ ఇంట్లో వాళ్ళన్నా కూడా నాకు కోపం అని నీకు తెలుసు కదా అని అంటే అప్పుడు ఆనంది, కాదనకండి ఆదిత్య గారు, మనం ఇప్పుడు వచ్చాం, మళ్ళీ ఎప్పుడు వస్తాము, రేపు ఒక్క పూట ఆ ఇంట్లో ఉండి వాళ్ళని సంతోషపెట్టి పోదాం, కాదనకండి ఆదిత్య గారు అని ఆనంది అడిగేసరికి ఇక ఆదిత్య కూడా, సరే ఆనంది, నాకు ఇష్టం లేకపోయినా కేవలం నీ సంతోషం కోసం అక్కడికి వస్తాను అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా అనేసరికి ఇక ఆనంది అయితే చాలా సంతోషంతో మురిసిపోతూ ఉంటుంది. ఉదయం కాగానే జ్యోతి, సూర్య, హైమ, గౌరీప్రసాద్ అందరూ కూడా కుట్టి వాళ్ళు వస్తున్నారని అన్ని ఏర్పాట్లు చేస్తూ హడావిడిగా ఉంటారు. అది చూసి జీవన, ఇందుమతి, మాలిని మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే మాలిని, చూసావా జీవన, రేపు నువ్వు నీ భర్తతో ఇంటికి వచ్చినా కూడా వీళ్ళు ఇంత హడావిడి చేయరు. ఇప్పుడు ఆ కుట్టి తన మొగునితో ఇక్కడికి వస్తుందని ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నారో అని మాలిని అంటుంది. అప్పుడు జీవన, రాణి పెద్దమ్మ, నేను చెప్తాను కదా, ఈరోజు ఆ ఆదిత్య ఆనందిలకి అవమానం జరిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి వైపు కన్నెత్తకుండా చేయాలి అని జీవన అంటుంది. అప్పుడు ఇందుమతి, ఏంటే ఏం చేశావు అని అడిగితే అప్పుడు జీవన, చెప్తే మజా ఏముంటుంది చిన్న గ్రాని, నువ్వే చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని అంటుంది. కాసేపు ఆగిన తర్వాత ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా జ్యోతి వాళ్ళ ఇంటికి వస్తారు. ఆదిత్య ఆనంది ఇంట్లోకి రాగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. సూర్య, జ్యోతి, హైమ, గౌరీప్రసాద్ వాళ్ళని చాలా మర్యాదగా మాట్లాడుతూ ఆత్మీయంగా పలకరిస్తూ ఉంటారు. ఆదిత్యకి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనందిలకి అన్ని మర్యాదలు చేయడానికి వాళ్ళు వాళ్ళ పనిలోకి వెళ్తారు. ఇక ఆదిత్య ఆనంది హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జీవన, ఇందుమతి, మాలిని ముగ్గురు కూడా వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక జీవన ఆనందిని చూసి ఇక నటిస్తూ ఉంటుంది. కుట్టి అని సంతోషంగా వెళ్ళి, ఎలా ఉన్నావు కుట్టి, చాలా రోజుల తర్వాత చూశాను అని కుట్టిని పలకరిస్తూ ఉంటే ఇక అది చూసిన ఇందుమతి మాలిని, ఇదేంటి చిన్నత్తయ్య, ఈ జీవన ఏదో చేసేస్తుంది అంటే వెళ్ళి ఆ కుట్టిని ప్రేమగా పలకరిస్తుంది ఏంటి అని అంటే అప్పుడు ఇందుమతి, నాకు అదే అర్థం కావట్లేదు పెద్ద కోడలా, చూస్తూ ఉండు ఏం చేస్తుందో అని అంటూ ఉంటుంది. అప్పుడే జీవన పక్కనే ఉన్న ఆదిత్యాన్ని చూసి ఆదిత్యాన్ని ఎలాగైనా అవమానించి కోపం వచ్చేలా చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయాలి అని ఇక వెంటనే, ఏంటి ఆదిత్య, నువ్వు కూడా ఇక్కడికి వచ్చావా? నీకు మా కుటుంబం వల్ల జరిగిన నష్టానికి అవమానానికి ఇక జీవితంలో మా ఇంటి వైపు కన్నెత్తి చూడవు అనుకున్నాను. ఈ కుట్టి అంటే మా ఇంట్లో ఎంగిలి మెతుకులు తిన్నది కాబట్టి దానికి అంతో ఇంతో విశ్వాసం ఉండి ఈ ఇంటికి వస్తుంది. కానీ నువ్వెలా రాగలిగావు ఆదిత్య అని జీవన మాట్లాడుతూ ఉంటే ఆదిత్య ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఆనంది, జీవన ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు జీవన, నేను తప్పేమన్నాను ఆనంది, నిజమే కదా, మా ఇంటి వల్ల ఆదిత్యకి ఎంత అన్యాయం జరిగింది, పాపం మా అమ్మ వల్లే కదా ఆదిత్య ఈరోజు ఇలా అవిటి వాళ్ళ వీల్ చైర్లో ఉంది. ఆ రోజు రాత్రి మా అమ్మ చేసిన యాక్సిడెంట్ వల్లే కదా ఆదిత్యకి ఈ పరిస్థితి వచ్చింది అని జీవన అన్ని విషయాలు కూడా ఆదిత్యకి గుర్తు చేస్తూ ఉంటే ఆదిత్య కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జీవన ఆదిత్యాన్ని ఇంకా రెచ్చగొట్టాలి అని అది చాలదన్నట్టు వాళ్ళ అమ్మగారు తన కొడుకు ఇలా అయిపోయాడు అని నాకే తన కొడుకుని ఇచ్చి పెళ్లి చేయాలని చూసింది. కానీ ఆ పెళ్లి పీటల దాకా వచ్చాక ఈ అవిటి ఆదిత్యాన్ని చేసుకోలేక నేను పెళ్లి పీటల నుండి పారిపోతే నువ్వే కదా కోట్ల ఆస్తి కోసం ఆదిత్యాన్ని పెళ్లి చేసుకున్నావు అని జీవన మాట్లాడుతూ ఉంటే ఆదిత్య ఆనందిలకి చాలా కోపం వస్తుంది. ఇంత చేసిన నువ్వు ఇంకా సిగ్గు రోషం అనేది లేకుండా మా ఇంటికి ఎలా వచ్చావు ఆదిత్య, మా వాళ్ళు చేసే మర్యాదలు ఎలా తీసుకోవాలనుకుంటున్నావు అని జీవన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సడన్గా అక్కడికి సునంద ఎంట్రీ ఇచ్చి జీవన చెంప పగలగొడుతుంది. అది చూసి జీవన, ఆనంది, ఆదిత్య అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్, హైమ అందరూ కూడా సునంద అక్కడికి రావడం చూసి జీవనాన్ని కొట్టడం చూసి అక్కడికి వచ్చి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జీవన, ఏంటి నన్నెందుకు కొడుతున్నారు అని అంటే అప్పుడు సునంద, ఇంకొక మాట నా కొడుకు కోడల గురించి తప్పుగా మాట్లాడితే నీ చెంప పగలగొట్టడం కాదు, నేనేం చేస్తానో నాకే తెలీదు అని సునంద అంటుంది. అప్పుడే ఇందుమతి, ఏంటండి మా జీవన అన్న దాంట్లో తప్పేముంది, ఈరోజు మీ కొడుకు ఈ పరిస్థితిలో ఉండడానికి మా జ్యోతే కదా కారణం, అయినా మా ఇంటికి ఎలా వచ్చారని అడిగింది, ఇందులో తప్పేంటి అని ఇందుమతి అంటుంది. అప్పుడు సునంద, నోర్ముయ్, అసలు నా కొడుకు ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం జ్యోతి కాదు, ఇదిగో ఈ జీవనే అని చెప్పగానే ఇక జీవన, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అసలు నిజం సునందకి తెలిసినందుకు అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జీవన, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, మా మమ్మీ కదా మీ కొడుక్కి యాక్సిడెంట్ చేసింది అని అంటే అప్పుడు సునంద, నోర్మి, నాకంతా తెలిసిపోయింది, పాపం ఇన్ని రోజులు నా కొడుకు ఈ పరిస్థితి రావడానికి కారణం జ్యోతి అని తనని ఎన్నో మాటలని అవమానించాను, కానీ నా కొడుకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వని నాకు ఈరోజే తెలిసింది. ఆ నిజం తెలిసాక నేను జ్యోతిని క్షమాపణ అడగాలని ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చేసరికి నా కొడుకు కోడల్ని పట్టుకొని నోటికొచ్చినట్టు వాగుతున్నావా? అయినా నీకు కాస్తైనా ప్రేమలు, బంధాలు, బంధుత్వాల విలువ తెలుసా? తెలుసుంటే ఆ రోజు నువ్వు చేసిన యాక్సిడెంట్ మీ అమ్మ మీద వేసుకుంటే ఆ రోజే ఆపేదానివి. అది కాకుండా మీ అమ్మ జైలుకు వెళ్లకుండా ఉండాలి అంటే నా కొడుకుని పెళ్లి చేసుకోవాలని చెప్పాను. దానికోసమైనా కట్టుబడి మీ అమ్మ కోసం నా కొడుకుని పెళ్లి చేసుకునేదానివి. కానీ చివరి నిమిషంలో పెళ్లి మండపం నుండి పారిపోయి మీ అమ్మని తన చావు తాను చావన్నట్లుగా నీ సంతోషం కోసం వెళ్ళిపోయావు. అలాంటి నువ్వు నా కొడుకు కోడల గురించి మాట్లాడతావా? తనకు చదువు చెప్పిందని, అమ్మల్లా ఆదరించింది అని నా కోడలు జ్యోతి జైలుకి వెళ్లకుండా నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి ఇక సునంద మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవనకైతే ఆనంది ఆదిత్యాలని అవమానించాలని చూస్తే తనకే అవమానం జరిగింది అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ఆదిత్యాలని అవమానించాలని చూసిన జీవనకి సునంద షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.